నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కు స్వాగతం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన సీఎం చంద్రబాబు. టీడీపీ ఆవిర్భావం నుంచి మహిళా సాధికారత కోసమే పనిచేస్తుందని వెల్లడి. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం వీరవాసరం గ్రామ పంచాయతీలో గ్రామ సర్పంచ్ వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంగరంగ వైభవంగా స్థానికులు, మహిళలు, ఎంపీటీసీలు, ఏ అన్నంలో ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు గ్రామ పారిశుద్ధ్య మహిళల మధ్య జరిగింది. ఈ కార్యక్రమంలో కేక్ కటింగ్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటూ ఒకరిపై ఒకరు పువ్వులు చల్లుకుంటూ ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ మాట్లాడుతూ మహిళలు దీంట్లోనే తీసుకుపోరని, ప్రతి మహిళ ఉదయం నుండి సాయంత్రం వరకు తన బాధ్యతలు నిర్వహిస్తూ భర్తకు భార్యలాగా, తండ్రికి కూతురులాగా, పిల్లలకు తల్లిలాగా తన బాధ్యత నిర్వహించుకుంటూ కొనసాగుతుందని, అటువంటి మహిళలపై ఈ మధ్య కాలంలో దాడులు బాగా ఎక్కువ జరుగుతున్నాయని, అటువంటిది దాడులు చేయకుండా వారికి ప్రోత్సాహకరంగా ఉంటూ ప్రతి మహిళను ఒక తల్లిలా చెల్లిలా చూడాలని వారు వాపోయారు. ఈ సందర్భంగా పంచాయతీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య మహిళలను గ్రామ సర్పంచ్ శాలువా కప్పి సన్మానించారు.
ఉండండి ఒకసారి అలాగే.
ఈ కార్యక్రమంలో వీరవాసరం మండలానికి సంబంధించి మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దాంట్లో ఏం లేవా?
మనకి మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం పేరు వచ్చింది. అందుకే మనం కూడా అందరితో పాటు సమానంగా మగవాళ్ళతో సమానంగా చూస్తున్నాం కనుక మహిళా దినోత్సవం పేరుగా మహిళలు కూడా విలువిస్తున్నారండి. ప్రతి విషయంలో కూడా విలువిస్తున్నారు. ఒక కండక్టర్ కానీ, ఒక ఇంజనీరింగ్
ఏ మాట్లాడు, నువ్వు మాట్లాడితే ఈవిడ మాట్లాడతారు.
నేను మాట్లాడండి, మీరు మాట్లాడండి.
నడిచండి, ముగ్గురు మాట్లాడేద్దాం నుంచోండి.
మీకు తెలుసు, నుంచుంటా.
అలా మగోళ్ళు వద్దులే. కవిత మాట్లాడమ్మా. హలో రాగా సర్లే వదిలే, ఈ సాయంత్రం ప్రిపేర్ అవుతాడు వదిలే. సోమవారం మీటింగ్ జరుగుతుంది, మీరు చేసేయండి మీటింగ్. నీకు తెలియంది చెప్పాలంటే ఈ పంచాయతీలో అందరికంటే సీనియర్కి అవుతారా ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికంటే. ముందుగా అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, నా తోటి మహిళలందరికీ, సచివాలయ సిబ్బందికి, అంగన్వాడీ టీచర్స్కి, ఆశా వర్కర్స్కి, ఏఎన్ఎంస్కి, ముఖ్యంగా మన గ్రామాన్ని శుభ్రపరుస్తున్నటువంటి మహిళా మనులు, ఫ్రంట్ లైన్ వర్కర్స్కి అందరికీ కూడా నా యొక్క మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆకాశంలో సగం అవనిలో సగం అన్నారు, అది మనమే. ఎందుకంటే మనం లేనిదే సృష్టే లేదు, స్త్రీ లేనిదే సృష్టే లేదు. ఆ స్త్రీమూర్తిని మరి ఈరోజు ఏ రకంగా గౌరవిస్తున్నారంటే, రిజర్వేషన్ 30% తీసుకొచ్చి ఉద్యోగాల్లో అన్ని రంగాల్లో కూడా మహిళలను ఏర్పాటు చేసి అంతరిక్షంలో కూడా మనల్ని పంపిస్తూ మనం వెళ్తున్నాం కాబట్టి మనకి ఈ యొక్క గొప్ప అరుదైన గౌరవం దక్కిందనేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన దేశాన్ని పాలించినటువంటి ఒక స్త్రీమూర్తి ఇందిరాగాంధీ అయితే మరి ఎన్నో రకాలుగా మహిళలు మన దేశ సంరక్షణ కొరకు పోరాడిన వాళ్ళు ఉన్నారు, కవయిత్రులు ఉన్నారు. అందులో ఝాన్సీ లక్ష్మీబాయి ఉంది, రుద్రమదేవి ఉంది, కవయిత్రి మొల్ల ఉంది, అదే రకంగా మరి ఒక పూలందేవి కూడా ఉంది. ఎందుకంటే ఏ రంగంలోనైనా సరే మహిళ పోరాడగలదు అని నమ్మకం కల్పించిన వారిలో ఈ మహిళలు ఉన్నారు. వారిని ఆదర్శంగా తీసుకుని మనం ఇంకా ముందుకి వెళ్తున్నాము, ఇంకా వెళ్ళాలనేసి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇది స్టాఫ్తో హెల్త్ డిపార్ట్మెంట్ పనిచేస్తుందంటే చాలా గర్వంగా ఉంది. అదే రకంగా పంచాయతీల్లో చూసినట్లయితే ఒక సెక్రటరీ ఎక్కడో ఒక్క చోట అడపదడప లేడీస్ ఉండేవారు తప్ప మగవాళ్ళతోటే వర్క్ జరిగేవి. ఇవాళ వచ్చిందైతే ముఖ్యంగా వీరవాసరం పంచాయతీ అయితే అందరూ మహిళలే. సెక్రటరీ దగ్గర నుంచి పిహెచ్సి వరకు ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా మహిళలే. అంటే మహిళలు ఎంతగా దూసుకుపోతున్నారు అంటే అన్ని రంగాల్లోనూ మరి అంతలా దూసుకుపోతున్నారు. మనకి మన జిల్లా కలెక్టర్ గారు కూడా మహిళ. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ఇంకా ముందు ముందు ఇంకా అనేక రంగాల్లో అనేక రకాలుగా మనం వాడబడతాం. అయినప్పటికీ ఇవాళ ఒంటరిగా మహిళలు తింటే రక్షణ లేదు. ఎందుకే ఈ మహిళా దినోత్సవం అని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే చిన్న చిన్న పిల్లల్ని చెరుస్తూ మరి ఆడపిల్లని చెల్లిగా చూడమన్నారు. ఇవాళ మహిళా దినోత్సవానికి బోల్డన్ని కొటేషన్స్ వస్తున్నాయి. తల్లిగా చూడండి, చెల్లిగా చూడండి, మీ భార్యగా చూడండి, మీ బిడ్డగా చూడండి అన్నారు. నిజమే, చూస్తారు. కానీ ఒక్క క్షణం ఆలోచించుకోకుండా కొన్ని కొన్ని తప్పుదాలు జరిగిపోతున్నాయి. ఏంటంటే ఇది అంతటికీ కారణం సెల్ ఫోన్ అంటాను నేను. సెల్లో అనేక రకాల దృశ్య భార్యగా బిడ్డగా చూడాల్సిన మగవాళ్ళు తప్పుగా అనుకోకండి, అక్కడ అందరూ వాడబడేది కాదు. ముఖ్యంగా కొంచెం విచ్చలవిడితనంగా ఉండి మాదక ద్రవ్యాలను సేవిస్తూ అటువంటి విధానంలో తప్పుదాలు జరుగుతున్నాయి. మరి ప్రభుత్వం అనేది కొంచెం ఇటువంటి సెల్ ఫోన్ పిల్లలకి ఇవ్వకూడదు అనేది లైట్గా చెప్తుంది తప్ప వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇచ్చేస్తారు. ఎంత ఎందుకు నేనే ఇచ్చేస్తాను ఫోను. అటువంటి మనం వాడుకలోకి వచ్చేసాయి కాబట్టి ఇటువంటి తప్పుదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా గంజాయి, ఇంకా గుట్కాలు ఇటువంటి వాటికంటే గంజాయి అటువంటివి ఎక్కువ ప్రభావం చూపుతున్నాయి. అందులోనూ కొంచెం మద్యం విషయంలో కూడా కొంచెం విచ్చలవిడిగా జరుగుతుంది. ఆ విచ్చలవిడితనాన్ని తగ్గించినట్లయితే గనక మరి మహిళలు ఇంకా ధైర్యంగా ముందుకెళ్తూ, మహిళా పోలీసులు ఉన్నారు ఇవాళ. మహిళా పోలీసులు అంటే ఏం చేస్తున్నారు వాళ్ళు? 18 ఏళ్ళు నిండుకోకుండా పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తుంటే వాటిని అదుపు చేస్తున్నారు. అదే రకంగా ఎక్కడైనా ఏంటమ్మది దిశ చట్టం ఒకటి అమల్లోకి తీసుకొచ్చి అటువంటి ఏమైనా తప్పుదలు జరిగితే వాళ్ళని కాపాడడానికి చాలా కృషి చేస్తున్నారు. చాలా వరకు కూడా ఇటు ఈ మహిళా పోలీసులు వచ్చిన తర్వాత కొన్ని అలాంటి సందర్భాలు తగ్గాయనేసి నేను అంటాను. ఇంకా చూసినట్లయితే అనేక రకాలుగా రాజకీయంగా అయితే కనుక మరి మహిళా కోటాల్లోనే నేను కూడా ఇక్కడ ప్రజాప్రతినిధిగా ఉన్నాను. అలాగే నా తోటి ఎంపీటీసీ గారు మహిళా కోటాలో వచ్చారు, ఎంపీటీసీ గారు కూడా మహిళా కోటాలో వచ్చారు. ఏంటంటే మహిళలకి ఎక్కడ మగాళ్ళకి ఎక్కడ తగ్గిపోకూడదు అనేసి మగాడు చేయాల్సిన పని ఆడది ఎందుకు చేయలేదు అనే విషయాన్ని తీసుకొచ్చి మహిళ ఖచ్చితంగా మగాడితో సమానంగా కష్టపడగలదు అనే దాన్ని ప్రూవ్ చేసుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. కాబట్టి ఇటువంటి అవకాశాలు కల్పించినటువంటి మన ప్రభుత్వాలకైతేనేమి, ముఖ్యంగా మనం పోరాడుకుని తెచ్చుకుంటున్నాం కొన్ని చట్టాలని. అటు అలా చేస్తేనే మనం ఎంతో నిజాయితీగా నిలబడి రోడ్డు మీద ధైర్యంగా తిరగగలుగుతున్నాం. ఇంట్లో కూడా ఇల్లు చక్కబెట్టుకునేది మనమే, మగాడు ఏం చేయలేడు. ఎందుకంటే మగాళ్ళకి వండి పెట్టేది మనమే, వాళ్ళ గొడ్లు ఉతికేదే మనమే. ఏమ్మా టిఫిన్లు చేయకపోతే గొంతుకులు దిగ వాళ్ళకి. ఏంటి ఆఖరి మాట, మనం చనిపోతే వాళ్ళు ఏమి చేసుకోలేరు. మగవాడు ముందెళ్ళిపోతే మనం ఇల్లు చక్కబెట్టుకుంటూ వంటింటికి పరిమితం కదా మనం ఎక్కువగాను. వంట చేసుకుంటూ ఇల్లు సర్దుకుంటూ బయట రాజకీయం చేస్తూ బయట అన్ని రంగాల్లోని అల్లమ్మ పుల్లమ్మల దగ్గర కూర్చొని సొలుగబులు చెప్పుకుంటూ అన్నీ చేసేస్తాం. కానీ ఇవన్నీ మగాడు చేయలేడు. భార్య చనిపోతే గనక కనీసం టీ కూడా పెట్టుకోలేడు మగాడు. అంటే అక్కడ కూడా ఆడదే. కాబట్టి అంతలాగా ఆడద కష్టపడినా ఇంకా విలువ లేదు. ఎందుకు విలువ లేదంటే అలుసు ఆడదంటే. ఎప్పటికీ కూడా అలా ఉండకూడదు, సమంగా గౌరవించబడుతూ ఉండాలనేసి, ఇంకా గౌరవించబడుతూ ఉండాలనేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఇంత గొప్ప ఈ రోజుని ఇంత చక్కగా మన పంచాయతీలో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషించే విషయం. కాబట్టి మీ అందరికీ కూడా మరోసారి పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సాధారణం
ఎలక్షన్ అయిపోయింది, తీసేయండి.
పట్టుకో, ఇది ఇది వదిలేసి పట్టుకో. ఆగు, అయిపోయినా. అందరూ కలిపి కట్ చేస్తే బాగుంటుంది కదండి.
వదిలేండి.
ఏంటది పేస్ట్ చేశారు?
మరి ఇంతంత ఇంతంత ఎట్టేసుకుంటే బాగోదు కదా, వాళ్ళందరూ చిన్న చిన్న చేశాను అందుకే. ఓకే తీయండి. ఈవిడ పెద్ద మొక్క తీసేసింది. హ్యాపీ
మొఖానికి ఏదో పేస్ట్.
వద్దొద్దు. Happy women's day, happy women's day, happy women's day.
Happy women's day.
పర్లా, చిన్న చిన్నగానే, ఎక్కువైపోయింది అనుకో ఏదో ఒకటి వచ్చేద్దా.
చిన్నదే రోజు. Happy women's day.
Happy women's day. రండమ్మా Aruna, దా భవనీరా.
Madam రండి. Happy women's day.
Happy women's day. ఇప్పుడు ఈ కట్ చేయాలి. కట్ చేయి అమ్మ, కట్ చేయి నువ్వు చిన్న చిన్న.
Happy women's
Bhavani happy women's day.
happy women's
రండి రండి అందరు రండి. అందరికీ నేను పెడతాను, నాకు పెట్టేది బాబా. అందరికీ పెట్టడం వేరు, అందరూ నాకు పెట్టేయడం వేరు. Happy women's day. చిన్న చిన్నగా హ్యాపీ ఉమెన్స్ డే. నాకు పెట్టకండి, నాకు చాలు బాబా. Kumari happy women's day. అయ్య బాబాయ్ ఇప్పుడు లాస్ట్ ని మీటింగ్ జరిగినట్టు పైకి చల్లుదాం. హ్యాపీ ఉమెన్స్ డే అయిపోయింది.
happy women's
Durga happy women's day. ఇలా ఇలా తీయండి. దా. ఆహా ఇటే ఉండు.
happy women's.
Happy women's day ఎంత అనేది దా విజయ్ బాబాయ్ క్రీమ్ అమ్మాయి చంపాను.
పోయి
విజయ్ హ్యాపీ ఉమెన్స్. ఎవరు ఎట్టుకున్నామ్మా నాకు? కవితారా
women's day.
రండి,
Thank you madam. Happy women's day.
కవితారా ఇటు. ఆకలి తీరిపోయిందా? హ్యాపీ అది చూడు, happy women's day.
Happy women's.
Cream ఎట్టకండి. Happy women's day బాబా, అందరూ ఎట్టేస్తున్నారా? Thank you. Happy women's day.
అమ్మ రండి, మిగిలిన వాళ్ళు కూడా వచ్చేయండి.
Happy women.
ఓకే, అందరికి హ్యాపీ ఉమెన్స్ డే.
మెన్స్కి డే లేదంట.
మెన్స్ డే లేదు. ఆగు, ఆయన వస్తున్నారు. వెనక్కి జరిపి టేబుల్ వెనక్కి జరిపి. ఏరండి రావట్లేదా?
ఒకటొకటి వేసుకుంటూ వెళ్ళండి, ఒక్కొక్కరికి వేసుకుంటూ వెళ్ళండి ముందు.
ఊరు శుభ్రం చేసేదంటే ఫ్రంట్ లైన్ వర్కర్స్ వీళ్ళే.
ఉండండి ఒకసారి అలాగే. దాంట్లో ఏం లేవా?
దండలు మేము సంవత్సరంలో 3 సార్లు చేసుకుంటాం. మరి ఇది అన్ఎక్స్పెక్టెడ్ చాలా.
వదిలేయండి.
మీరు రావడం అన్ఎక్స్పెక్టెడ్ జరగడం.
ఆపోజిట్ లో ఉండాలి మేడం.
అందరికి కవర్ అవ్వాలని ఆపోజిట్.
ఎదురు బెదురు అయ్యారు కదా ఇప్పుడు. ఎదురు ఎదురు మీరు ఎదురు బెదురు వేసుకోండి అలాగా.
అందరూ కవర్ అవ్వరు కదా.
అవుతారు అవుతారు. అంతే, మీరు తిరుగుతారు అంతే కొద్దిగా.
రోలు ఇలా ఒక రోలు నుంచుంటే మీరు అమ్మాయి కొంచెం ఇలా రండి, వెనక సైడ్కి రండి,
ఇటు రండి కొంతమంది రండమ్మా. అమ్మ అంగన్వాడీ
వెనక సైడ్కి వచ్చేయండి.
అందరూ కవర్ అవ్వాలి.
అటు ఇటు ఈక్వల్గా ఉంటే అప్పుడు మీరు ఇటేస్తే మేము ఇటేస్తాం. అలా ఇంకా బ్యాక్ సైడ్
కవిత కేక్ పట్టుకున్నారమ్మా.
ఇంకా రండి.
Happy women's day, happy women's day, వర్ధిల్లాలి. Happy women's day.
Hi, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.